శరీరానికి అన్ని విటమిన్లు అందాలి. దీంతో చాలామంది మల్టీవిటమిన్ టాబ్లెట్లు, విటమిన్ సప్లిమెంట్లను తీసుకోవడం అలవాటు చేసుకుంటున్నారు. అయితే ఇలా విటమిన్ల పేరుతో టాబ్లెట్లు తీసుకునే వారిలో మరణాల శాతం సాధారణం కంటే నాలుగు శాతం పెరిగిందని యుఎస్ నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. మన శరీరానికి పదమూడు రకాల విటమిన్లు అవసరం. ప్రతి విటమిన్ మరో దానికంటే భిన్నంగా ఉంటుంది. వీటిలో విటమిన్ డి సూర్యరశ్మి నుంచి అందుతుంది. కానీ మిగతా విటమిన్లు మనకు ఆహారం నుంచే లభిస్తాయి. అయినప్పటికీ చాలా మంది విటమిన్ టాబ్లెట్లపై ఆధారపడుతున్నారు. కానీ అతిగా విటమిన్ టాబ్లెట్లు తీసుకున్నా, శరీరంలో విటమిన్ల స్థాయి మోతాదుకు మించి ఎక్కువైనా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉదాహరణకు కంటి చూపు కోసం విటమిన్ ఏ తీసుకుంటాం. దాని మోతాదు పెరిగితే కంటికే నష్టం. కాబట్టి విటమిన్ ఏ ఔషధ రూపంలో కాకుండా ఆహారం ద్వారా అందితేనే మంచిది. కొందరికి గొంతు నొప్పి, అలసట వంటి సమస్యలు వస్తాయి. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ జరిపిన పరిశోధనలో విటమిన్ ఇ అధికంగా తీసుకోవడం వల్ల కంటి కాంతి తగ్గుతున్నట్లు తేలింది. విటమిన్ డి సూర్యరశ్మి నుంచి సహజంగా లభిస్తుంది. అది తెలియక చాలా మంది టాబ్లెట్లతో త్వరగా విటమిన్స్ పొందాలని ప్రయత్నిస్తున్నారు. దానివల్ల శరీరంలో కాల్షియం స్థాయి అధికమై విషతుల్యాలు పెరుగుతాయి. నిత్యం కూరగాయలు, పప్పు దినుసులు తింటే విటమిన్స్ వాటికవే పెరుగుతాయి. ఒక్కసారే విటమిన్ టాబ్లెట్లు తీసుకోవడం మొదలు పెడితే అవి అవయవాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఉదాహరణకు విటమిన్ డి టాబ్లెట్లను మోతాదుకు మించి తీసుకుంటే కిడ్నీలు చెడిపోతాయి. కాబట్టి విటమిన్ టాబ్లెట్లు వాడే ముందు తప్పకుండా వైద్యుల సలహా తీసుకోవాలి. మీలో విటమిన్ లోపం ఉన్నట్లయితే వైద్యులు సూచించిన ప్రకారం తగిన మోతాదులో సప్లిమెంట్లు తీసుకోవాలి. అవి కూడా ఎక్కువ కాలం కొనసాగించకూడదు.